Hi friends, welcome back to Running Notes YouTube channel. So ఈరోజు మనం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అలాగే హిందూ న్యూస్ పేపర్లోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ క్విక్గా డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. తైపూసం. తైపూసం అనేది ఒక తమిళ హిందూ ఫెస్టివల్ అనమాట. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఈ తైపూసం అనే ఈ తమిళ హిందూ ఫెస్టివల్ అనేది తమిళ హిందూ గాడ్ అయిన మురుగన్ దేవుడు సూరపద్మన్ అనే ఒక రాక్షసి మీద విజయం సాధించిన సందర్భంగా ఈ ఫెస్టివల్ అనేది జరుపుకుంటారనమాట. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. Okay, Khurja Rewari dedicated freight corridor. Okay, so ఇది ఉత్తరప్రదేశ్లో ఒక చిన్న సెక్షన్ అనమాట, నోయిడా దగ్గర. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, స్క్వేర్ షేప్ ఉంది కదా. సో ఈ స్క్వేర్ షేప్ దగ్గర ఇక్కడ 173 కిలోమీటర్స్ సెక్షన్ అనమాట. ఇది Khurja Rewari dedicated freight corridor అనమాట. ఓకే, సో దీన్ని ఇటీవల పిఎం గారు ఇనాగ్రేట్ చేయడం జరిగిందనమాట. ఓకే, దీంతోపాటు ఇంకా 19,100 క్రోర్స్ ప్రాజెక్ట్స్ అనేటివి ఉత్తరప్రదేశ్లో లాంచ్ చేయడం జరిగిందనమాట. ఓకే, 25th జనవరి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవంగా జరుపుకుంటారనమాట. ఓకే, సో ఇదే రోజుని కోయిన్సైడ్ చేసుకుని నేషనల్ ఓటర్స్ డేని కూడా జరుపుకుంటామన్నమాట, 25th జనవరి. ఓకే, ప్రీవియస్ వీడియోలో మనం చదువుకున్నాం. అలాగే ప్రీవియస్ వీడియోలో 24th జనవరి కూడా 2 డేస్ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి నేషనల్ గర్ల్ చైల్డ్ డే, అలాగే ఇంకొకటి ఉత్తరప్రదేశ్ స్టేట్హుడ్ డే అనమాట. ఉత్తరప్రదేశ్ స్టేట్హుడ్ డే అలాగే గర్ల్ చైల్డ్ డే రెండు కూడా 24th జనవరి కోయిన్సైడ్ అవుతున్నాయి. ఓకే, అలాగే 25th జనవరి వచ్చేసి హిమాచల్ ప్రదేశ్ స్టేట్హుడ్ డే అలాగే నేషనల్ ఓటర్స్ డేగా జరుపుకుంటాం అనమాట. ఓకే, సో ఈ 25th జనవరిలో హిమాచల్ ప్రదేశ్ అనేది ఫుల్ స్టేట్హుడ్ అనేది వచ్చిందనమాట. ఎప్పుడు అంటే 1971లో. ఓకే, సో అంతకుముందు ఎలా ఉండేది ఇది అంటే పంజాబ్ యొక్క ప్రావిన్స్లో ఒక భాగంగా ఉండేదన్నమాట. ఓకే, పంజాబ్ ప్రావిన్స్లో హిల్లీ రీజియన్లో కలిసి ఉండేదన్నమాట. తర్వాత పంజాబ్ ప్రావిన్స్ నుంచి సపరేట్ అయిపోయి సో సపరేట్గా హిమాచల్ ప్రదేశ్ని ఒక ప్రావిన్స్గా డిక్లేర్ చేశారనమాట. ఆ తర్వాత 1966లో పంజాబ్లో ఏవైతే హిల్లీ ఏరియాస్ ఉన్నాయో వాటన్నింటినీ హిమాచల్ ప్రదేశ్లో కలిపేసి టోటల్గా 1971లో 25th జనవరి 1971లో దీనికి స్టేట్హుడ్ డే వచ్చిందన్నమాట. ఓకే, సో ఈ స్టేట్హుడ్ డే వచ్చింది కదా 25th జనవరి. ఈ రోజున హిమాచల్ ప్రదేశ్ గురించి ఒక చిన్న పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇది కరెక్ట్గా మీరు విన్నారంటే ఇంకెప్పటికీ మర్చిపోరనమాట. అదే ఏంటంటే రివర్స్ గురించి అనమాట. ఎందుకంటే హిమాచల్ ప్రదేశ్ని నదులకు పుట్టినిల్లు అంటారనమాట. ఓకే, ఎందుకంటే మనకు తెలుసు కదా పంజాబ్ అని అంటే 5 రివర్స్. ఓకే, సో 5 నదులు అనేటివి ఇక్కడ వెళ్తున్నాయన్నమాట ఈ ప్రాంతం గుండా. ఓకే, సో ఈ ప్రాంతం గుండా ఐదు నదులు వెళ్తుంటే అందులో 3 నదులు వచ్చేసి హిమాచల్ ప్రదేశ్లోనే పుట్టి అక్కడి నుంచి ప్రవహిస్తున్నాయన్నమాట. ఓకే, సో వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి, సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి, వాటి జన్మస్థానాలు కూడా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఓకే, సో ఒకసారి చూద్దాం. సో ఆ 5 రివర్స్ ఏంటంటే అంటే నేను ఒక ఆర్డర్లో రాస్తాను అనమాట. Okay, Jhelum, Chenab, Ravi, Beas, Sutlej. Okay, so ఈ 5 రివర్స్ ఉన్నాయి కదా, ఈ 5 రివర్స్లో 4 రివర్స్ అనేటివి హిమాచల్ ప్రదేశ్ గుండా ప్రవహిస్తున్నాయన్నమాట. ఓకే, హిమాచల్ ప్రదేశ్ గుండా ఈ 4 రివర్స్ అనేటివి ప్రవహిస్తున్నాయన్నమాట. జీలం అనేది హిమాచల్ ప్రదేశ్ గుండా వెళ్ళదన్నమాట. మరి ఎక్కడి నుంచి వెళ్తుంది అంటే జీలం రివర్ అనేది జమ్మూ అండ్ కాశ్మీర్ రీజియన్ నుంచి ఇలా వెళ్తుందన్నమాట. జమ్మూ అండ్ కాశ్మీర్ రీజియన్ నుంచి అలాగే తర్వాత అది పాకిస్తాన్ వైపుగా అటు వెళ్తుందన్నమాట. ఓకే, సింధు నదిలో కలిసిపోతుందన్నమాట. ఓకే, అలాగే ఈ చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్ ఉన్నాయి కదా, ఇందులో చీనాబ్, రావి, బియాస్ అనేటివి ఎక్కడ పుడుతున్నాయంటే హిమాచల్ ప్రదేశ్లో పుడుతున్నాయన్నమాట. ఓకే, ఈ సట్లేజ్ రివర్ ఎక్కడ పుడుతోంది అంటే ఇది టిబెట్లో అనమాట. అంటే ఇది చైనా ప్రాంతంలో పుడుతోందనమాట. అక్కడి నుంచి తర్వాత హిమాచల్ ప్రదేశ్లోకి వచ్చి తర్వాత పంజాబ్లో ప్రవహిస్తుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ గుండా ప్రవహించే నదులు 4 ఉన్నాయన్నమాట. ఆ 4ని మీరు ఇక్కడ మ్యాప్లో చూడొచ్చు అనమాట. ఓకే, ఇక్కడ చూస్తే చీనాబ్ జన్మస్థానం ఇక్కడ ఉందన్నమాట. ఓకే, అలా వెళ్ళి ఇక్కడ చీనాబ్ రివర్. ఓకే, అలాగే ఇక్కడ మీరు చూస్తే రావి రివర్, రావి రివర్ ఇక్కడ దాని జన్మస్థానం అనమాట. ఓకే, రావి. అలాగే బియాస్, బియాస్ రివర్ చూసారు కదా, బియాస్ రివర్ కూడా ఇలా వస్తుందన్నమాట. ఓకే, అలాగే సట్లేజ్, సట్లేజ్ రివర్ ఇక్కడ ఉందన్నమాట. ఓకే, ఇక్కడ మీరు చూసారంటే సట్లేజ్ రివర్ ఇక్కడెక్కడో పుడుతుందన్నమాట, చైనా ప్రాంతంలో పుడుతుంది, అక్కడ నుంచి ఇలా ప్రవహిస్తుంది అనమాట. ఓకే, సో ఇలా ప్రవహించి ఇలా వస్తుంది. సో ఈ 5 రివర్స్ని ఇలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఓకే, 64వ నెట్వర్క్ ప్లానింగ్ గ్రూప్ సమావేశం జరిగిందనమాట. ఓకే, 64వ నెట్వర్క్ ప్లానింగ్ గ్రూప్ సమావేశం. నెట్వర్క్ ప్లానింగ్ గ్రూప్ NPG అనగానే PM గతిశక్తి గుర్తుకు రావాలన్నమాట. ఓకే, సో ఈ PM గతిశక్తిలోని ఒక పార్ట్ అనమాట ఇది నెట్వర్క్ ప్లానింగ్ గ్రూప్ అనేది. ఈ నెట్వర్క్ ప్లానింగ్ గ్రూప్ ఏం చేస్తుందంటే అన్ని దేశాల అంటే అన్ని రాష్ట్రాల మంత్రుల్ని, అన్ని రాష్ట్రాల మంత్రిత్వ శాఖల్ని, అలాగే కేంద్ర ప్రభుత్వం యొక్క మంత్రిత్వ శాఖల్ని సమన్వయం చేస్తుందన్నమాట. అలాగే స్టేక్ హోల్డర్స్ అంటే ప్రైవేట్ ఎవరైతే కంపెనీస్ ఉంటాయో, పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి కదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కంపెనీస్, సో అవి, అలాగే మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్, ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ మినిస్ట్రీస్ అన్నింటినీ ఒక దగ్గరకు తీసుకొస్తుంది అనమాట. సో ఇలా మీటింగ్స్ జరుపుతూ ఉంటుంది అనమాట. ఆ మీటింగ్స్లో ఇప్పుడు రీసెంట్గా జరిగిన మీటింగ్ ఏంటంటే 64th network planning group.
ఓకే, సో ఈ 64th network planning group సమావేశంలో ఏం డిసైడ్ చేశారంటే టోటల్గా 9,600 crores, 9,600 crores projects అనేటివి అప్రూవ్ చేయడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా 3 గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్ట్స్ అనమాట. 3 greenfield projects. Okay, ఇందులో ఒకటి వచ్చేసి broad gauge line between Telangana and Andhra Pradesh state. Okay, అంటే ఇది రైల్వేకి సంబంధించింది అనమాట. Okay, broad gauge line AP and Telangana. Okay, అలాగే ఇంకేమున్నాయంటే new region ring road. Okay, new region ring road ఎక్కడ అంటే ఒడిషా స్టేట్లో అనమాట. ఓకే, సో ఒడిషా స్టేట్లో న్యూ రీజియన్ రింగ్ రోడ్, ఇది రీజియన్ రింగ్ రోడ్ అనమాట. అంటే ఇది మేజర్ సిటీస్ అన్నింటినీ బైపాస్ చేసుకుంటూ వెళ్ళి ఒక పెద్ద రింగ్ రోడ్ అనమాట. ఓకే, ఇది ఒక సిటీని కవర్ చేసే రింగ్ రోడ్ కాదు, మేజర్ సిటీస్ని కవర్ చేస్తుంది అనమాట. ఓకే, ఇది భారతమాల పరియోజన కింద యాక్సెప్ట్ చేయడం జరిగిందనమాట ప్రపోజల్. ఓకే, అలాగే ఒక 4 లేనింగ్ హైవే ఆఫ్ ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో ఒక హైవేని 4 లేన్ చేస్తున్నారనమాట. ఇలా త్రీ గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్ట్స్ని అప్రూవ్ చేయడం జరిగిందనమాట 64th network planning group మీటింగ్లో. ఓకే, ఉన్నత విద్యపై all India survey. Okay, all India survey on higher education 2021-2022. Okay, so ఇది 12th edition అనమాట. 12th edition ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే 2010 నుంచి 11, అంటే 2010-11లో స్టార్ట్ అయింది ఫస్ట్. ఇప్పుడు 12th edition release చేశారనమాట. సో దీని యొక్క మెయిన్ గోల్ ఏంటి అంటే ఆల్ హయ్యర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కవర్ చేసి వీలైనంత బిగ్గెస్ట్ డేటాబేస్ని క్రియేట్ చేయడం అనమాట. ఓకే, బిగ్గెస్ట్ డేటాబేస్ని క్రియేట్ చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఇందులో ఏమేమి చూస్తారు అంటే కాలేజెస్ గురించిన ఇన్ఫర్మేషన్, కాలేజ్ అండ్ యూనివర్సిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే enrolment in colleges and universities enrolment, అలాగే టీచర్స్ ఫ్యాకల్టీ అనమాట. సో ఫ్యాకల్టీ యొక్క ఇన్ఫర్మేషన్, ఈ మూడు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇందులో ఉంటాయన్నమాట. ఓకే, సో ఈ సర్వే అనేది టోటల్గా 350 పేజెస్ ఉందన్నమాట. సారీ, 330 పేజెస్ ఉందన్నమాట, అరౌండ్ 330. ఓకే, సో ఈ 330 పేజెస్లో మనకి హైలైట్ పాయింట్స్ మాత్రమే ఇంపార్టెంట్ అనమాట. సో వాటన్నింటినీ నేను క్లియర్గా పీడిఎఫ్ ఫార్మాట్లో టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను అనమాట. ఓకే, సో మీరు ఇప్పటివరకు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉందన్నమాట. సో ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వడం ద్వారా మీరు పీడిఎఫ్ ఫార్మాట్ సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఫ్రీ డౌన్లోడ్స్ అనేవి ఉంటాయన్నమాట అందులో. ఓకే, Digital India Future Labs. Okay, so Digital India Future Labs అనే ఈ ఇనిషియేటివ్ అనేది Ministry of Electronics and IT, Ministry of Electronics and IT start చేసిందనమాట. ఓకే, సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ ఫ్రేమ్వర్క్ని క్రియేట్ చేయడం అనమాట. ఓకే, సో ఇండియా యొక్క ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ సెక్టార్లో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సెక్టార్లో రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ ఫ్రేమ్వర్క్ని డెవలప్ చేయడం అనమాట. ఓకే, అండ్ ఈ డిజిటల్ ఇండియా ఫ్యూచర్ ల్యాబ్స్ యొక్క నోడల్ ఏజెన్సీ ఏది అంటే సిడాక్. సిడాక్ అంతే. ఈ 2 పాయింట్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో దీన్ని స్టార్ట్ చేసిన మినిస్ట్రీ ఏది అంటే Ministry of Electronics and Information Technology. అలాగే దీని యొక్క నోడల్ ఏజెన్సీ ఏది అంటే సిడాక్ అనమాట. ఓకే, సో పద్మ అవార్డ్స్ మనకందరికీ తెలిసిందే కదా, ఎవ్రీ ఇయర్ ఇస్తారనమాట. సో ఈ ఇయర్ వచ్చేసి పద్మ అవార్డ్స్ హైయెస్ట్ హానర్ వచ్చేసి పద్మ విభూషణ్ కదా. సో పద్మ విభూషణ్ 5 మందికి ఇచ్చారనమాట. ఈసారి ఏంటంటే తమిళనాడు నుంచి ఇద్దరికి, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరికి ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి, అలాగే ఎం వెంకయ్య నాయుడు. ఓకే, వెంకయ్యనాయుడు గారు ప్రజా వ్యవహారాల మీదుగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వెంకయ్యనాయుడుకి ఇది అవార్డు ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, అలాగే బిందేశ్వర్ పాఠక్, ఇతను కూడా మనకు తెలిసిన వ్యక్తి అనమాట. ఓకే, ఇతనికి కూడా ఎక్కువ అవార్డ్స్ వస్తూ ఉంటాయి. సులభ్ ఇంటర్నేషనల్ యొక్క వ్యవస్థాపకుడు అనమాట. ఓకే, ఇతనికి కాకపోతే మరణానంతరం వచ్చిందనమాట, పోస్టుమస్ అవార్డు అంటారు కదా, సో అలా వచ్చిందనమాట. తర్వాత తమిళనాడు నుంచి ఇద్దరికి వచ్చిందనమాట. ఇద్దరికి కూడా భరతనాట్యంలోనే ఇచ్చారనమాట. ఓకే, భరతనాట్యంలోనే ఇవ్వడం జరిగింది. ఎవరంటే వైజయంతిమాల, పద్మ సుబ్రహ్మణ్యం. ఓకే, సో ఇద్దరికి కూడా భరతనాట్యంలో ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, అలాగే పద్మశ్రీ అవార్డు ఆంధ్రప్రదేశ్ నుంచి డి ఉమామహేశ్వరి గారికి ఇవ్వడం జరిగిందనమాట. ఈమె హరికథ విద్వాంసురాలు. ఓకే, అండ్ ఈ ఇయర్ టోటల్గా ఎన్ని అవార్డ్స్ ఇచ్చారంటే 132 అవార్డ్స్ ఇవ్వడం జరిగిందనమాట. అందులో పద్మవిభూషణ్ 5, పద్మభూషణ్ 17, అలాగే పద్మశ్రీ 110. ఓకే, సో ఈ టోటల్ అవార్డ్స్లో 30 మెంబర్స్ ఉమెన్ ఉన్నారనమాట. ఓకే, సో ఇది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో important. Jeevan Raksha Padak series awards 2023. Okay, so యూజువల్గా ఇవేంటంటే లైక్ బాల పురస్కార్ అని చెప్పి ఇటీవల ఇచ్చారు కదా, సో అలా ఎవరైనా meritorious act of human nature in saving of life of a person అనే విషయంలో ఇస్తారనమాట. అంటే ఒక వ్యక్తిని కాపాడే ప్రయత్నంలో ఎవరైనా ఏదైనా ఒక అచీవ్మెంట్ చేసింటే వారికి ఇస్తారనమాట. ఓకే, సో ఈ అవార్డు పోస్టుమస్లీ కూడా ఇస్తూ ఉంటారనమాట. ఓకే, సో యూజువల్గా అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంతగా అడగరు, కానీ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ తెలంగాణ నుంచి అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు వ్యక్తులకు ఇవ్వడం జరిగింది కాబట్టి అది ఇక్కడ జస్ట్ మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఈ 2 నేమ్స్ మీరు నోట్ చేసుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరిపోతుంది. ఓకే, నవీన్ కుమార్ from Telangana, Jeetham Parameswararao from Andhra Pradesh. Okay, ఈ 2 నేమ్స్ గుర్తుపెట్టుకోండి. Jeevan Raksha Padak series of awards 2023. Okay, Sarathi app. Okay, సింపుల్గా సారథి యాప్ అనేది ఏ స్కీమ్కి సంబంధించింది అంటే day NRLM. Okay, day NRLM, Deendayal Antyodaya Yojana national rural livelihood mission యొక్క యాప్ అన్నమాట ఇది, సారథి అనే యాప్. ఓకే, అండ్ ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే మోస్ట్ వల్నరబుల్ కండిషన్లో ఉంటారో, సో ఎవరికైతే ఈ స్కీమ్ అందడం లేదు ఇప్పటి వరకు, డే NRLM scheme, so వారి గురించి ఈ యాప్ అనేది డెవలప్ చేయడం జరిగిందనమాట. ఓకే, అండ్ ఈ యాప్ డెవలప్ చేసింది ఎవరంటే Nudge Institute. Okay, the Nudge Institute. Okay, ఈ 2 పాయింట్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. ఓకే, కొత్త మ్యాగ్నెటిక్ రెఫ్రిజరెంట్ మిశ్రమం పర్యావరణ అనుకూలమైన శీతలీకరణను అందిస్తుంది. సో రీసెంట్గా research from SN Bose National Centre. Okay, so ఈ పాయింట్ చాలా important. SN Bose National Centre. Okay, so SN Bose National Centre యొక్క రీసెర్చర్స్ ఏం చేశారంటే ఒక కొత్త అలాయ్ని కనుక్కున్నారనమాట. ఓకే, దాని పేరు ఏంటంటే Heusler alloy. Heusler alloy. Okay, so ఇది ఈ అల్లాయ్లో నికెల్ అండ్ కాపర్ ఉందన్నమాట. ఓకే, ఈ అల్లాయ్తో చేసిన ఒక రెఫ్రిజరెంట్ అనేది కనుక్కున్నారనమాట కొత్తగా. రెఫ్రిజరెంట్ అంటే శీతలీకరణం అని. ఓకే, సో నార్మల్గా ట్రెడిషనల్గా ఉండే రెఫ్రిజిరేటర్స్లో ఏంటంటే వేపర్ సైకిల్ రెఫ్రిజిరేషన్ ఉంటుందన్నమాట. వేపర్ సైకిల్ రెఫ్రిజిరేషన్ అంటే అందులో గ్యాసెస్ని వాడుతుంటారు కదా, హానికర గ్యాసెస్ని వాడుతుంటారు, లైక్ ఫ్రియాన్. ఓకే, ఫ్రియాన్ లేదా హైడ్రోఫ్లోరోకార్బన్స్, ఓకే, టెట్రాఫ్లోరోఇథేన్, సో ఇలాంటివి వాడుతూ ఉంటారు అనమాట. ఇవన్నీ ఏంటంటే ఓజోన్ లేయర్ని డిప్లీట్ చేస్తాయన్నమాట. ఓజోన్ లేయర్కి చాలా హానికరం అనమాట. ఓకే, సో ఈ కన్వెన్షనల్ రెఫ్రిజిరేటర్స్ని ఓవర్కమ్ చేస్తూ ఇక్కడ ఏంటంటే కొత్తగా ఒక సిస్టమ్ని డెవలప్ చేశారనమాట. అంటే కొత్తగా ఒక రెఫ్రిజిరెంట్ని డెవలప్ చేశారనమాట. అది ఎలా వర్క్ అవుతుంది అంటే magnetic cooling effect. Okay, magnetic cooling effect, magnetic cooling ఎఫెక్ట్తో ఇది పనిచేస్తుంది అనమాట. ఏంటి మ్యాగ్నెటిక్ కూలింగ్ ఎఫెక్ట్ అంటే it is a Reversible temperature change of a magnetic material when it is subjected to an external applied magnetic field. Okay, అంటే ఒక మెటీరియల్, ఒక మ్యాగ్నెటిక్ మెటీరియల్ ఏదైతే ఉందో సో అది దాని యొక్క టెంపరేచర్ని రివర్స్ చేసుకుంటుంది అనమాట. ఎప్పుడు అంటే ఆ మ్యాగ్నెటిక్ మెటీరియల్ పైన ఒక ఎక్స్టర్నల్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది అప్లై అయినప్పుడు. ఓకే, సో ఒక మ్యాగ్నెటిక్ మెటీరియల్ మీద దాని external applied magnetic field apply అయితే అప్పుడు ఆ మెటీరియల్ లోపల ఉండే టెంపరేచర్ అనేది రివర్సిబుల్ అవుతుంది అనమాట. ఇది కండిషన్ అనమాట. ఓకే, సో ఈ కండిషన్ని మ్యాగ్నెటిక్ కూలింగ్ ఎఫెక్ట్ అంటారు. ఓకే, సో ఈ ఆర్టికల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది 4 పాయింట్స్ అనమాట. ఇన్స్టిట్యూట్. ఓకే, సో ఇలా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ మ్యాగ్నెటిక్ రెఫ్రిజరెంట్ గురించి వచ్చిందనుకోండి, ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళంటే SN Bose National Centre. Okay, ఆ అల్లాయ్ ఏంటి అంటే హర్స్లర్ అల్లాయ్. ఈ అల్లాయ్లు ఏమున్నాయి ఎక్కువగా అంటే నికెల్ అండ్ కాపర్. అలాగే ఇది ఏ ఎఫెక్ట్తో వర్క్ అవుతుంది అంటే magnetic cooling effect, magnetic cooling effect. Okay, so ఈ 4 పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం హిందూ న్యూస్ పేపర్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. Poola Subbaiah Veligonda project. Okay, so Poola Subbaiah Veligonda project అనేది ఏంటంటే ఇది నల్లమల సాగర్ రిజర్వాయర్కి సంబంధించింది అనమాట. ఓకే, నల్లమల రిజర్వాయర్కి సంబంధించింది అనమాట. ఓకే, సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కృష్ణా ఫ్లడ్ వాటర్స్ ఏవైతే ఉన్నాయో, అంటే కృష్ణా నది వరద ప్రవాహం వస్తుంది కదా, వర్షాకాలంలో వరద ప్రవాహం వస్తుంది కదా, సో ఆ వరద ప్రవాహంతో ఏంటంటే ఫస్ట్ శ్రీశైలం రిజర్వాయర్ అనేది నిండుతుంది అనమాట. ఓకే, సో ఈ శ్రీశైలం రిజర్వాయర్ నిండుతుంది కదా, ఎప్పుడైతే ఈ శ్రీశైలం రిజర్వాయర్ యొక్క వాటర్ లెవెల్ అనేది ప్లస్ 840 ఫీట్ అవుతుందో, అంటే 840 ఫీట్ని టచ్ అవుతుందో, ఆ పైన ఉన్న వాటర్ అంతా కూడా ఏం చేస్తారంటే ఒక ప్రవాహం ఉందన్నమాట, ఒక canal, Kollam stream, Kollam stream. Okay, so ఈ శ్రీశైలం రిజర్వాయర్ నుంచి, ఓకే, శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ఈ కొల్లం స్ట్రీమ్ నుంచి 2 కెనాల్స్ ఉన్నాయన్నమాట. 2 కెనాల్స్. ఈ 2 కెనాల్స్ ద్వారా వాటర్ని, అంటే ఎంత వాటర్ అంటే అబౌట్ 43.50 TMC. Okay, 43.50 TMC అనేది Nallamala forest, okay, Nallamala forest range లోపలికి తీసుకొస్తారనమాట. ఓకే, సో దీని ద్వారా ఏంటంటే ఈ వాటర్ ఏదైతే వేస్టేజ్ వాటర్ అయిపోతుందంటే వర్షాకాలంలో వాటర్ ఎక్కువగా వరదలు వచ్చేసి అవి వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా, సముద్రంలో కలిసిపోతుంటాయి. అలా కాకుండా ఎప్పుడైతే 840 లెవెల్ రీచ్ అవుతుందో శ్రీశైలంలో, సో అక్కడి నుంచి ఆ వాటర్ అంతటినీ కూడా ఈ కొల్లం స్ట్రీమ్ అంటే కొల్లం ప్రవాహం ద్వారా ఏంటంటే అక్కడి నుంచి తిరిగి టూ కెనాల్స్ ద్వారా ఈ నల్లమల ఫారెస్ట్ రేంజ్లో ఒక పెద్ద రిజర్వాయర్ అనేది ఏర్పడేలాగా చేస్తున్నారనమాట. ఓకే, అందులో భాగంగా ఈ 2 కెనాల్స్ ఏవైతే ఉన్నాయో ఆ 2 కెనాల్స్ యొక్క కన్స్ట్రక్షన్ అనేది రీసెంట్గా కంప్లీట్ అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది అని చెప్తున్నారనమాట. ఓకే, అది ఈ project Poola Subbaiah Veligonda project. Okay, ఈ ప్రాజెక్ట్ ద్వారా ఎక్కువగా లాభపడే డిస్టిక్ ఏది అంటే ప్రకాశం అనమాట. ఓకే, ప్రకాశం డిస్టిక్ ఎక్కువగా లాభపడుతుంది అనమాట. ఆ తర్వాత నెల్లూరు, ఆ తర్వాత కడప. ఓకే, సో ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, మాలీ దేశంలో బంగారు గని కూలిపోయిందనమాట. ఓకే, మాలీ దేశంలో ఒక గోల్డ్ మైన్ అనేది కూలిపోయి 70 నుంచి 200 మంది దాకా చనిపోయారని చెప్పి రీసెంట్గా న్యూస్ వచ్చిందనమాట. ఓకే, సో అలా ఇక్కడ మనం మాలీ కంట్రీ యొక్క క్యాపిటల్ అండ్ కరెన్సీని తెలుసుకుంటే సరిపోతుందన్నమాట. మాలీ యొక్క క్యాపిటల్ వచ్చేసి బమాకో. ఓకే, బమాకో అనేది క్యాపిటల్. అలాగే కరెన్సీ వచ్చేసి West African franc, West African franc. Okay, so ఈ మాలీ దేశం అనేది వెస్ట్ ఆఫ్రికన్ కంట్రీ అనమాట. వెస్ట్ ఆఫ్రికన్ కంట్రీ అంటే ఇక్కడ డెజర్ట్ ఏరియా అనమాట, టోటల్గా డెజర్ట్ ఏరియా. మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట, రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఫామ్ చేస్తుంది ఈ country. Okay, right angle triangle ఇక్కడ చూస్తున్నారు కదా, right angle triangle and small portion here. Okay, Bopanna number 1గా నిలిచేందుకు సిద్ధమయ్యాడు. ఓకే, సో బోపన్న నెంబర్ 1గా అంటే ఇది మిక్స్డ్ డబుల్స్లో అనమాట. ఓకే, మిక్స్డ్ డబుల్స్ ఎందుకు అంటే ప్రజెంట్ అతని ర్యాంకు థర్డ్ అనమాట. ఓకే, థర్డ్ ర్యాంక్లో ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే ఈ మిక్స్డ్ డబుల్స్లో ఎక్కువగా ఇతను అంటే 7 గ్రాండ్ స్లామ్స్ అనేటివి పొందాడనమాట ఇప్పటికి. ఓకే, మిక్స్డ్ డబుల్స్లో ఇతను స్టార్ ప్లేయర్ అనమాట టెన్నిస్లో. ఓకే, సో ఇప్పుడు ఇతను ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న ఆస్ట్రేలియన్ ఓపెన్లో కూడా ఆల్మోస్ట్ ఫైనల్కి వెళ్ళాడు అనమాట. ఓకే, ఫైనల్కి వెళ్ళాడు. ఇప్పుడు ఫైనల్గా గెలిస్తే కనుక బోపన్న నెంబర్ 1 ర్యాంక్లో అంటే కెరీర్ హైయెస్ట్ ర్యాంక్లోకి వస్తాడనమాట. ఓకే, అందులోనూ ఇతను ఈ ర్యాంక్కి చేరుకున్న ఓల్డెస్ట్ పర్సన్ అనమాట. ఎందుకంటే ఇతని ఏజ్ వచ్చేసి 43 ఇయర్స్. ఓకే, ఇతను కర్ణాటకకు చెందిన వ్యక్తి అనమాట. ఓకే, స్వీడన్ నాటో సభ్యత్వాన్ని టర్కీ పార్లమెంట్ ఆమోదించింది. ఓకే, సో ఇక్కడ ఒక సాంప్రదాయం ఉందన్నమాట. నాటోలో ఉన్న కంట్రీస్ ఏవైతే ఉంటాయో, అంటే ఏదైనా ఒక కొత్త కంట్రీ నాటోలో జాయిన్ అవ్వాలి అంటే అది అప్లికేషన్ పెట్టుకున్నాక ఈ నాటోలో ఉన్న సభ్యత్వం ఉన్న కంట్రీస్ అన్నీ కూడా ఈ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయాలన్నమాట. ఓకే, సో యాక్చువల్గా ఇవేంటంటే 2022లో 2 కంట్రీస్ ప్రపోజల్ పెట్టుకున్నాయన్నమాట. ఓకే, ఒకటి వచ్చేసి ఫిన్లాండ్, ఇంకొకటి స్వీడన్. ఓకే, సో ఈ ఫిన్లాండ్, స్వీడన్ ప్రపోజల్ పెట్టుకున్నాయి అనమాట. ఎందుకు ఈ ప్రపోజల్ పెట్టుకున్నాయి? ఇవి యాక్చువల్లీ హ్యాపీ కంట్రీస్ అని మనం చూస్తుంటాం. ఎందుకంటే హ్యాపీ ఇండెక్స్లో కానీ పీస్ ఇండెక్స్లో కానీ ఇవి ఎప్పుడూ టాప్లో ఉంటాయన్నమాట ఈ కంట్రీస్. అంటే ఇవి ఎప్పుడూ కూడా న్యూట్రల్ కంట్రీస్గా ఉంటాయన్నమాట. అంటే ఏ దేశంతోనూ ఇవి శత్రుత్వం పెంచుకోలేదన్నమాట. అలాగే ఏ దేశంతోనూ యుద్ధం కూడా చేయలేదన్నమాట. స్వీడన్ విషయానికి వస్తే పాస్ట్ 200-300 ఇయర్స్లో ఒక్క వార్లో కూడా ఇది పార్టిసిపేట్ చేయలేదన్నమాట. అంటే 2 వరల్డ్ వార్స్లో, అలాగే రీసెంట్గా జరిగిన కోల్డ్ వార్లో కూడా ఇది పార్టిసిపేట్ చేయలేదు, ఎవరికి మద్దతు కూడా ఇవ్వలేదన్నమాట. ఓకే, అలా ఇది ఒక పీస్ కంట్రీగా ఉందన్నమాట, పీస్ అండ్ హ్యాపీయెస్ట్ కంట్రీగా ఉందన్నమాట. ఫిన్లాండ్ కూడా అంతే సేమ్. ఓకే, కానీ ఇవి రీసెంట్గా 2022లో మెంబర్షిప్ని కోరుకున్నాయి, నాటో మెంబర్షిప్ని. ఎందుకు నాటో మెంబర్షిప్ని కోరుకున్నాయంటే రష్యా అనేది యుక్రెయిన్ పైన వార్ డిక్లేర్ చేసింది కదా. సో అలా వార్ డిక్లేర్ చేసినప్పటి నుంచి వీటికి కూడా భయం వచ్చిందనమాట. మనం కూడా ఏదో ఒక సభ్యత్వం తీసుకోవాలి, సెక్యూరిటీ అలయన్స్లో మనం కూడా జాయిన్ అవ్వాలి అని చెప్పి వెంటనే ఇదేంటంటే నాటోలో జాయిన్ అయిందనమాట. నాటో ఎప్పుడు ఫామ్ అయిందంటే 1949లో ఫామ్ అయింది. సో ఇప్పటివరకు ఎన్ని కంట్రీస్ ఉన్నాయంటే 31 కంట్రీస్ ఉన్నాయన్నమాట from North America and Europe. Okay, ఈ 31st country వచ్చేసి ఫిన్లాండ్ అనమాట. ఫిన్లాండ్ అనేది 31st కంట్రీగా యాడ్ అయిందనమాట. ఎప్పుడు? ఏప్రిల్ 2023. ఓకే, ఇప్పుడు స్వీడన్ కూడా సేమ్ టైంలో అప్లై చేసింది 2022లో, కానీ ఇప్పటి వరకు దానికి యాక్సెప్ట్ చేయలేదన్నమాట. ఓకే, అన్ని కంట్రీస్ యాక్సెప్ట్ చేశాయి ఎక్సెప్ట్ టర్కీ. టర్కీ మాత్రం యాక్సెప్ట్ చేయలేదన్నమాట. ఓకే, సో ఇటీవల ఏంటంటే టర్కీ కూడా యాక్సెప్ట్ చేసిందనమాట స్వీడన్ యొక్క సభ్యత్వం. ఓకే, సో ఇవండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుసుకుందాం.